వ్యాపారం ఎలా చేయొచ్చు అని రేట్లు పెంచుకుని అమ్ముకుందాం ఇంకొకటేమో బెల్ట్ షాపులు పెట్టుకుందాం ఏ షాపు పరిధిలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఆ ఏరియాలోనే అమ్ముకోవాలి వేరే ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఇక్కడ బెల్ట్ షాపులు పెట్టకూడదు ఎక్సైజ్ సిఎల్ని ఇద్దరిని రప్పిద్దాం వాళ్ళు కొంచెం డబ్బులు ఎక్కువ అడుగుతూ ఉన్నారు వాళ్ళనిద్దరినీ నార్త్ సిఏని సౌత్ సిఏని కూడా కూర్చోబెడదాం అని ఇంకొక మద్యం షాపులతో ఈయన బేరసారాలు చేస్తా ఉన్నాడు మళ్ళీ అదేదో బాండ్లు వంద రూపాయలు స్టాంప్ పేపర్ మీద బాండ్లు రాసుకోవాలంటే చెక్లు ఇచ్చుకోవాలంటే

బైక్ షాప్ కూడా ఒక ఏరియా వాళ్ళు ఒకరికి వెళ్ళడానికి ఏం ఏ ఏరియా సంబంధించిన వాళ్ళు ఆ పరిధిలోనూ ఆ ఏరియా బైక్ షాప్ ఉంటే ఆ షాప్ దగ్గర కొనుక్కోవాలి మీరు ఏం మాట్లాడుతున్నాడు అండి షాపులు ఏ ఏరియాలో ఉన్న షాపులకి దానికి అనుసంధానంగా బెల్ట్ షాపులు వాళ్ళే పెట్టుకోవాలి అంటే పక్క ఏరియాలో ఉన్న షాపుల వాళ్ళు ఈ షాపుల తాలూకా బెల్ట్ ఏరియాలో పెట్టకూడదంట ఏ ఏరియాలో ఉన్న బెల్ట్ షాపులు ఆ ఏరియాలోనే పెట్టుకోవాలి

షాప్ మీద సంతకం పెట్టిచ్చ బాండ్ మీద సంతకం పెట్టించి ఏరియాలో ఆ ఏరియా బెల్ట్ షాప్లు అమ్ముకోవడానికి సంతకాలు పెడుతున్నారు ఇది లీగలైజ్ చేస్తున్నారు మరి అంటే రేషన్ కార్డ్ లాగా పాన్ కార్డ్ లాగా ఆధార్ కార్డు లాగా అంటే తాగుబోతులకు కూడా మద్యం కార్డులు ఇవ్వాలి మీరు మద్యం కార్డులు ఇస్తే ఇంకా చక్కగా డిస్కౌంట్లు లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు అనుకుంటా

దానికి ఏమో వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద పూచీ కత్తి కింద లక్ష రూపాయలు క్యాష్ కాదు లక్ష రూపాయలు చెక్లు ఇచ్చుకుందాం అవసరమైతే బ్లాంక్ చెక్లు ఇప్పిద్దాం ఈ మాట్లాడుతున్నాడు అంటే ఎంత దారుణంగా వీళ్ళు మద్యం వ్యాపారం చేస్తూ ఓ పక్కనేమో కల్తీ మద్యం ఇంకో పక్కనేమో నకిలీ మద్యం ఇంకో పక్కనేమో బెల్ట్ షాపులు ఇంకో పక్కనేమో రేటు పెట్టేసుకుని అమ్ముకుందాం ఇంకో పక్కనేమో సిఏ లంచాలు ఇద్దాం దీంట్లో ఈ లంచాలు ఇచ్చే బాపతిలో ఏపీ ఎక్సైజ్ యాక్ట్ ప్రకారంగా థర్టీ సెవెన్ ఏ థర్టీ నైన్ బై వన్ టూ సెక్షన్స్ కింద నాన్ బెయిలబుల్ అరెస్ట్ చేయాలి నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ తీసుకుని వెళ్ళి ఇమ్మీడియట్గా శుద్ధి కనుక ఈ ప్రభుత్వానికి ఉంటే ఈ కూటమి ప్రభుత్వానికి గా పోలీసులు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయాలి ఎవరెవరికి సంభాషణలు చేశాడు ఇవన్నీ బయటికి తీస్తే చిత్తశుద్ధితో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఒకవేళ నిజంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రమేయం లేకుండా ఇది జరుగుతుంది అని అంటే ఇమీడియట్ గా పార్టీ నుంచి సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి ఏ సెక్షన్స్ అయితే వస్తాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా అరెస్ట్ చేయండి అది దీంతో పాటు కరప్షన్ డైరెక్ట్గా ఒక ప్రభుత్వ అధికారులకి లంచాలు ఇద్దాము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి నార్త్ కి సౌత్ సిఐకి ఇద్దామని చెప్పి డైరెక్ట్ మాట్లాడుతున్నాడు దీనికి బిఎన్ఎస్ సెక్షన్స్ సెవెంటీ సిక్స్ సెక్షన్స్ కూడా దీనికి అప్లికబుల్ అవుతాయి దీని వెనకాతులు ఎవడున్నాడు అనే దాన్ని కూడా ఖచ్చితంగా బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ